ఇరవై రోజులుగా ప్రభుత్వం వరిధాన్యం కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షానికి తడిసి ముద్దైన వడ్లను చూస్తూ గుండెలు వెలిసేలా రోదించారు రైతు దంపతులు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజారా గ్రామానికి చెందిన రైతు దంపతులు బొల్లం రామయ్య, చంద్రకళ పద్దెనిమిది ఎకరాల్లో వరి సాగు చేశారు. ఇరవై రోజుల కింద వడ్లను కొనుగోలు కేంద్రానికి తీసుకురాగా ఇరవై రోజులుగా ప్రభుత్వం ధాన్యం కొనకపోవడంతో అకాల వర్షానికి వడ్లు తడిసి ముద్దయ్యాయి. దీంతో దంపతులు గుండెలవిసేలా రోదించిన తీరు అందరినీ కన్నీళ్లు పెట్టించింది.
దేవుడా, రోజుకి పది కూలీలు పెట్టుకొని చేసుకుంటాము.
అన్న మళ్ళీ పోతాం, మళ్ళీ తేమ ఉంది అంటారు, మళ్ళీ కొనరు అన్న. చూడన్న, ఒక్క కిలో అన్న కూలీలు రావట్లేదు. రాత్రి నేను ఎంత తిప్పలు పడ్డా అన్న, పదింటి దాకా ఇగో మెడకాయ అంత నీళ్ళు కొట్టి కొట్టి ఈ మెడకాయ తిరగట్లేదు.
అమ్మా, ఇదంతా ఎప్పుడు పోయేది? ఎప్పుడు
మొత్తం మట్టి కొట్టుకుపోయింది అన్న, మట్టి కొట్టకపోయింది.
ఈ మధ్యనే నాకు వచ్చేదా?
కుప్ప రాసి వేసుకొని రోజుకు ఆరు పట్టాలు కప్పుకొని.